పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
మోందా తుఫాన్ ప్రభావంతో పొదిలి చిన్న చెరువు ఒక గత 15 సంవత్సరాల అనంతరం ఇప్పుడు పూర్తి స్థాయి నీటి మట్టానికి వచ్చిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ప్రస్తుతం మనం చిన్న చెరువు లోపల తొట్టి ప్రాంతంలో రాజుపాలెం పోయే రోడ్డు సమీపంలో నుంచి ఇటు లోపలికి ఇటు నుంచి ఇటు మనం లోపలికి వచ్చిన పరిస్థితి ఉంది. కట్టెక్కి విజువల్స్ తీయటానికి కట్టెక్కటానికి కూడా అనువైన మార్గం లేకపోవటం వల్ల మనం ఈ ప్రాంతం నుంచి మనం ఇటు వచ్చి చూసే పరిస్థితి ఉంది. మనం చూస్తే దాదాపుగా ఇప్పుడు వెనక దాదాపు చిన్న చెరువు తొట్టి సంబంధించి 150 ఎకరాల పైన చిన్న చెరువు తొట్టి మొత్తం దాదాపు నీటితో పూర్తి స్థాయిలో నీటి మట్టం ఉంది. దాదాపు 90% దాకా ఇది పూర్తి స్థాయిగా 90% దాకా నీటి నిల్వ ఇప్పుడు ప్రస్తుతం నీటి నిల్వ అయిన పరిస్థితి ఉంది. మరో ఒక పెద్ద వర్షం కానీ కురిస్తే పూర్తిగా పెద్ద చిన్న చెరువు నిండిపోయి తర్వాత ఓవర్ఫ్లో అయ్యి అలుగు పారే పరిస్థితి ఉంటుంది. మొత్తం మనం అంటే గతంలో చెరువు నిండే కంటే అన్నీ నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడ ఇటీవల రైల్వేకి ఇక్కడ నుంచి రైల్వే సంబంధించిన దానికి మట్టి చెరువులో నుంచి తోలిన పరిస్థితి ఉంది. దాదాపు మనం గతంలో మన కాడ కొన్ని విజువల్స్ కూడా మీకు చూపిస్తా. దాదాపు ఇక్కడ 30 నుంచి 60 మీటర్ల దాకా కూడా 30 నుంచి 60 అడుగుల దాకా భూమిలో తవ్వి మట్టి తీసిన పరిస్థితి ఉంది. అనేక పెద్ద పెద్ద గోతులు ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఆ వాటి విజువల్స్ కూడా మీకు సైడ్ డిస్ప్లే తర్వాత చూపించే ప్రయత్నం చేస్తాం. దాదాపు ఒక 10 ఎకరాల పైన 20-30 అడుగుల నుంచి 40 అడుగులు 60 అడుగుల దాకా కూడా భూమిని పూర్తిగా మట్టిని తొలగించిన ప్రయత్నం చేసినప్పుడు పెద్ద పెద్ద గోతులు ఏర్పడిన పరిస్థితి. ఆ గోతులు గుంతలు కూడా పూర్తి స్థాయి నీటి మొత్తం నిలిచిన తర్వాత కూడా ఇప్పుడు మనం 90% దాకా నీటి నిలిచే సామర్థ్యం వచ్చిందంటే దాదాపు ఆ గుంతలు గోతులు అలాంటివి పెద్ద పెద్ద లేకపోతే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి అలుగు పారే పరిస్థితి ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది ఇప్పటికే కొంతమంది అయితే ఆ ప్రాంతంలో చేపలు పట్టడానికి ఇంకో దానికి కూడా పిల్లలు ఈ ప్రాంతానికి వస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైన చెరువు తొట్టి కాబట్టి ఇక్కడ పెద్ద పెద్ద గోతులు అవి ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ బర్రెలు కానీ ఇతర ఏదైనా జంతువులు కానీ గతంలో ఇటు వచ్చి మృతి చెందిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఒక 8 సంవత్సరాల క్రితం ఓవర్ఫ్లో నీళ్లు ఇదే కొంత వచ్చినప్పుడు బర్రెలు కూడా ఇక్కడ లోపలికి వచ్చి కొన్ని బర్రెలు కూడా మృతి చెందిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం దాదాపు 90% నీటి మట్టంతో నిండిపోయిన ఈ చిన్న చెరువు ప్రస్తుతం మనం చూస్తున్నాం. లోపల కొన్ని విజువల్స్ కూడా ఆ పక్క నుంచి పక్కన కూడా డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాం. దాదాపుగా పూర్తి స్థాయికి నీటి సామర్థ్యంతో దాదాపు 90% నిండిన పరిస్థితి ఉంది. ఓవర్ఫ్లోకి మరో పెద్ద వర్షం కానీ కురిస్తే మాత్రం ఖచ్చితంగా ఓవర్ పరిస్థితి ఉంది. దాదాపు ఈ పక్క మనం ఏదైతే ఇటుక బట్టి ఉంది, ఇటుక పట్టి పక్కన కూడా దాదాపు నీటి నిల్వ వస్తే ఆ పక్క పూర్తిగా వచ్చాయి. పూర్తిగా ఈ పక్క నుంచి పూర్తి స్థాయిలో ఈ పక్కన నీటి 90% దాకా పూర్తిగా నిండు. ఇంకా ఓవర్ ఫ్లో ఒకటే తరిపోయి ఇంకా ఒక 10% అంటే దాదాపు ఇంకా 2-3% 2-3 సెంటీమీటర్ల వర్షం కానీ కొండ మీద కానీ పడ్డా ఈ పరిసర ప్రాంతాలు పట్టిన ఇది పూర్తి స్థాయి ఓవర్ఫ్లో అయ్యి అలుగు పారే పరిస్థితి ఉంది. దాదాపు ఇప్పుడు మనకు ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఖచ్చితంగా ఈ చిన్న చెరువుకు కానీ ఈతకు కానీ లేకపోతే చేపలంటూ లేకపోతే యువత కానీ పిల్లలు కానీ ఈ పక్కకు రాకుండా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలి. లేకపోతే ఇక్కడ ప్రమాదాలు చుట్టుకూర్చే పెద్ద పెద్ద గోతులు ఉన్న పరిస్థితి ఉంది. ఇవన్నీ అవగాహన లేకుండా ఈత కానీ ఓటు కానీ దేనికి కానీ వస్తే మాత్రం ఆ ప్రమాదాన్ని భారీ పడిన అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా ఈ యొక్క ఎటువంటి ప్రమాదాలు చేయకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఆ దిశగా అధికారులు దృష్టి సారిస్తారని భావిస్తున్నాం. ఈ చిన్న చెరువు పూర్తి స్థాయి నీటి మట్టం నిలిచింది. దాదాపు పొదిలి పట్టణంలో పాతూరు మొత్తానికి గ్రౌండ్ వాటరు రీఛార్జ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. దాదాపు ఒక 20 సంవత్సరాల తర్వాత 2003 తర్వాత ఈ 2005 తర్వాత ఈ స్థాయి నీటి మట్టం పొదిలి పట్టణంలోని చిన్న చెరువు కానీ పెద్ద చెరువుకు వచ్చిన పరిస్థితి లేదు. పెద్ద చెరువు కూడా సంబంధించిన మరో వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. ఈ చిన్న చెరువు పూర్తి స్థాయి నీటి మట్టం 90% అయింది. మరో 10% ఒక వర్షం కానీ పడితే పూర్తి స్థాయి పవర్ ఫ్లో అయ్యే పరిస్థితి ఉంది. సంబంధించిన పూర్తి విజువల్స్ ఆ చుట్టుపక్కల నలుదిశల నుంచి సంబంధించిన విజువల్స్ కూడా మన వీడియోలో ఆ డిస్ప్లే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాల్సిన ఆవశ్యకత గుర్తించి తక్షణమే అధికారులు ఇటువైపు యువత కానీ, పిల్లలు కానీ, చేపలు కానీ ఇంకో ఈత కొట్టడానికి రానియకుండా కొంచెం చర్యలు కానీ చేపడితే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మన దగ్గర podili times.